ఎవ్వడికి తోచిన విధంగా వాళ్ళు సహకరిస్తున్నారు. కానీ ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం విషం జిమ్మే పరిస్థితిలో వచ్చారు. వాళ్ళు ఓడిపోయారు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజల మీద కక్ష తీర్చుకోవాలనే విధంగా పోతున్నారు. ఏమాత్రం సిగ్గుపడకుండా మూడు బోట్లు వదిలిపెట్టారు. ఒక్కొక్కటి ముప్పై టన్నులు, పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్స్ నీళ్లు పోతా ఉంటే బాధ్యత లేకుండా మూడు బోట్లు వదిలిపెడితే ఏవైతే కౌంటర్ వెయిట్ వచ్చి అవి గుద్దడం, అదే గాని కౌంటర్ వెయిట్ కాకుండా అదే గాని కాలం గుద్దుంటే కాలం ఆటోమేటిక్గా కుంగిపోయేది. పదహైదు మెట్రిక్ టన్నుల ఇదైనటువంటి కౌంటర్ వెయిట్ రెండుగా ఇరిగిపోయే పరిస్థితికి వచ్చింది. రెండు రెండు కౌంటర్ వెయిట్లు విరిగిపోయినాయి. అదే కాలం జరుగుంటే, కాలాన్నే కొట్టుంటే ఏమయ్యేదో మనం ఊహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా సిగ్గొదిలిపెట్టి సమర్థించుకునే పరిస్థితిలో ఉన్నారు. మీరు మీ బోట్స్ని కరెక్ట్గా పెట్టుకోకపోతే ఎందుకు తీసుకున్నారు, మీవి కాదని అంటున్నారు. మీది కాదంటే మీరు రంగెందుకు వేశారు? మేము ఇవన్నీ అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత కాదు. ఇలాంటి వాళ్ళని మామూలుగా ట్రీట్ చేస్తే కూడా లాభం లేదు. ఇది ఒక జాతి ద్రోహం, విద్వేషం. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ని ఇంత దారుణంగా లెక్కలేనితనంతో ఆ ప్రాజెక్ట్ యొక్క ఇది చూస్తే వంద నూట డెబ్బై సంవత్సరాలు చరిత్ర, వంద సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఆ ప్రాజెక్ట్ని ప్రకాశం పంతులు గారి సమయంలో మళ్ళీ ఇప్పుడు బ్యారేజ్ కట్టారు. ఇప్పుడుండే బ్యారేజ్ ఆయన కడితే డెబ్బై సంవత్సరాలు సర్వీస్ చేసింది. కొన్ని లక్షల ఎకరాలకు గుంటూరు, కృష్ణా, ప్రకాశం, వెస్ట్ గోదావరికి సర్వీస్ చేసే పరిస్థితికి వచ్చింది. అలాంటి ప్రాజెక్టు పట్ల నిర్లక్ష్యమే కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం చాలా దుర్మార్గం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా.
ఇప్పుడు ఇలాంటి బ్రిడ్జిలు నాలుగు కట్టారు సార్ మీరు మన టైంలో. ఇది ఇది అక్కడ వెళ్ళనేరు నుంచి కింద పదకొండు కిలోమీటర్లు. దీనికి కనీసం అప్రోచ్ లేదు సార్. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ అప్రోచ్లు కొంచెం చేసుకున్నాం. ఇప్పుడు జనరేటర్లు పెట్టుకుని ఇవన్నీ దిగిపోయిన బండల్లా గెంటుకోవడం, ప్రతి యాభై మీటర్లకి ఒక జేసీబీ పెట్టి ఎప్పటికప్పుడు గెంటుకోవడం, సరి చేసుకోవడం, ఇలా ఒక రోజు తెరిపివ్వలేదండి.
డే అండ్ నైట్ ఒక పది నిమిషాలు కూడా ఆపకుండా ఇక్కడే నుంచొని చేయించారండి మొత్తం. ఎమ్మెల్యే రిటర్న్.
ఒక వన్ ఒక వన్ వీక్ కలిసి వచ్చిందండి అట్లా ఈ రింగ్ బండ్లు వేసుకోవడం సిస్టమ్, ఇవన్నీ డబల్ రోడ్ చేయడం. అంటే ఇక్కడ స్టార్ట్ చేసాం కదా సార్, ఈ ఎండ అయ్యేటప్పటికి ఇంకా ఫోర్స్ ఉండేది సార్ మనం క్లోజ్ చేసే టైంకి. అంటే ఇలా వెళ్ళి వాటర్ అంతా ఒక చోటకి వెళ్ళడం, అది ఏం కనపడలేదు సార్ అసలు. అప్పుడు మొత్తం వాటర్ అండి.
రామానాయుడు గారు మీరు మాత్రం ఎప్పుడు నిలిచిపోతారు.
చేస్తాం బండి మీకు ఒక ఫోర్టీన్ మీటర్స్ ఫిఫ్టీన్ మీటర్స్ చేస్తామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందంతా జారేసేసి ఇంతకు ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అది అటు ఆపోజిట్ యూటీ ఉంది సార్.
ఎయిటీ సిక్స్లో కూడా పడింది సార్.
అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా ఉంది. ఇప్పుడు ఇక్కడ లోతుందండి, అక్కడ మేరకు ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ పన్నెండు అడుగులు ఉందండి, ఇక్కడేమో పద్దెనిమిది అడుగులు ఉంది.
రామానాయుడు గారు.